Hi bro, మీ మీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
hi అన్న, Laxmi Srinu vlogs.
మీకు ఎట్లా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మీ యూట్యూబ్ ఛానల్?
ఇది టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉందండి.
ఓకే, మీకు ఫస్ట్ ఆ థాట్ ఎలా వచ్చింది?
థాట్ అంటే అప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చి కొన్ని స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాను. తర్వాత జబర్దస్త్ కోసం కూడా ట్రై చేశాను. అప్పుడు పెద్దగా ఏమీ లేదు అవకాశం. అందువల్ల ఇంకా ఇంటికి వెళ్ళి నేనే సొంతంగా ఛానల్ పెట్టుకొని ప్రూవ్ చేసుకున్నాను. అలా ప్రూవ్ చేసుకుంటే మన వైపు చూస్తారని అలా చేశాను.
ఓకే, మేడం గారి టాలెంట్ ఎప్పుడు బయటపడింది?
నేను చేయించినప్పటి నుంచి.
ఓకే, సో మీరు
మీ పార్క్లో పొదల వీడియో బాగుంటుంది బ్రో.
అంటే కాదు, మా బాధ ఏంటంటే పది రూపాయలు పెట్టి అదే మేము అది ఎదుర్కొన్నాం కాబట్టి అప్పటికప్పుడు స్కిట్ అనుకొని చేసేసాము వాటిని, దాన్ని కూడా.
ఎంతమందితో పోయారు మీరు పొదల్లోకి చెప్పండి?
అంటే పది రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుంటున్నారు కదా, బెంచీలు ఉన్నాయి కదా, బెంచీల మీద కూర్చోకుండా పొదల్లోకి ఎందుకని మా బాధ. మేము మాత్రం బాగాలేదండి, మేము బెంచీల మీద కూర్చున్నాం.
అంటే మీరు ఎప్పుడు ఆ మేడం గారు అడిగారు కదా, మీరు ఎంతమందితో వెళ్ళారు పెళ్లి కాకముందని అడిగారు కదా.
అవన్నీ లేనప్పుడు అడగండి, లేనప్పుడు అడగండి.
సో మీరు చెప్పండి, మీకెట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఏంటి అంటే డైలీ ఏమైనా ఇబ్బంది పెడతా ఉంటారా మిమ్మల్ని?
ఆ! అదేం లేదు.
మీకు మీరు ఇంత ఫేమ్ అయ్యారు కదా, మీకు ఎలా సెలబ్రిటీ అయిపోయారు మీరు?
హ్మ్.
ఇప్పుడు బయట ఎలా ఎలా చూసేవాళ్ళు, ఎలా గుర్తుపడతారు మిమ్మల్ని?
చాలా బాగా గుర్తుపడతారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే అలా గుర్తుపెట్టినప్పుడు చాలా అంటే చాలా గౌరవంగా అనిపిస్తుంది అన్న.
చాలా ఆనందం అనిపించింది.
ఇంకోటి ఏంటంటే మన మన మీద ఇంకా మరింత బాధ్యత ఉంది అనిపిస్తుంది. ఇది చాలదనమాట నాకు. ఇంకా ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. తప్పకుండా మా సబ్స్క్రైబర్స్ కోసం, మా వ్యూవర్స్ కోసం ఇంకా కష్టపడతాను. మరిన్ని డిఫరెంట్ వీడియోస్ అంటే కొత్త వీడియోస్ చేస్తాను, విలక్షణమైన వీడియోస్ చేస్తాను తప్పకుండా.
అలా మీరు ఓన్లీ యూట్యూబేనా లేకపోతే వేరే ఏమైనా వర్క్ ఉందా మీకు?
అంటే ప్రజెంట్ అయితే ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, వేరే వర్క్ అంటూ ఏమీ లేదు.
మీకు ఇన్కమ్ దీని మీదే ఫ్యామిలీ రన్ అవుతుందా?
ప్రజెంట్ దీని మీదే
కంటెంట్ ఎలా రాస్తారు మీరు? మీరే రాస్తారా, బయట ఎవరైనా
ఇవి
పెన్నుతోటి, పెన్నుతోటి.
ఉన్నారా? బయట ఎవరైనా ఉన్నారా?
నేనే రాసుకుంటాను,
పెన్నుతోటి.
ఏ పెన్నుతో రాస్తుందా డైలాగ్ ఇక్కడ అక్క?
కెమెరా షూటింగ్ మళ్ళీ చెప్పండి.
పెన్నుతో రాస్తాను. పెన్నుతో రాస్తాను.
హాయ్,
హాయ్.
అంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఏమైనా అంటే టేక్స్ ఎక్కువ తీసుకుంటారా మేడం? లేకపోతే
టేక్స్ అంటే పర్వాలేదు, నార్మల్గా తీసుకుంటారు. ఒక్కొక్కటి కొంచెం మాట స్పష్టంగా కష్టమైన డైలాగ్ అప్పుడు కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటుంది తను.
మీ కెమెరా మీరేనా వర్క్ అంతా ఎలా ఎడిటింగ్ ఇవన్నీ?
నేనే రాసుకుంటాను స్క్రిప్ట్, తర్వాత షూటింగు, డైరెక్షన్ అంతా కూడా, ఎడిటింగు అంతా నేనే చూసుకుంటాను.
ఈ బుడ్డోడు ఫేమస్. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. రామహర్ష.
ఎలా అనిపిస్తుంది ఆ యూట్యూబ్లో మరి ఫేమస్ అయిపోతున్నాను?
ఆ, చాలా బాగుంది.
సంతోషంగా అనిపిస్తుంది.
ఎన్నో క్లాస్? ఎన్నో క్లాస్ నువ్వు?
సిక్స్త్.
బయట గుర్తుపడతారా నిన్ను బాగా?
చాలా బాగా గుర్తుపడు.
ఏమంటారు ఏమంటారు?
ఆ? బొడ్డోడైన భలే తోపోడే అంటారు. బొడ్డోడైన భలే తోపోడే అంటారు.
ఓకే, మీకు బాగా వైరల్ అయిన వీడియో ఏంటంటే?
బాగా వైరల్ అయిన వీడియో అంటే పెల్ బాగా టాప్లో ఉన్న వీడియో అండి అది. ఒకటి అబ్బాయికి అప్పుడు వంజలు పోసాయి, అది చాలామంది ఎవరు పెట్టరు వీడియో.
అవును
అది నేను సాహసం చేసి పెట్టాను. అది అంటే ట్రీట్మెంట్ విధానం కూడా ఉంటుంది అందులో, అంటే మన పల్లెటూరు పద్ధతిలో చేసే విధానం.
అవును అవును.
అది బాగా కోటి పైన వెళ్ళింది. తర్వాత ఇంకా వీళ్ళమ్మ లేదని చెప్పేసి నేను మ్యాజిక్ వీడియోస్ కొత్తగా క్రియేటివిటీ చేసి పెట్టాను అనమాట.
వ్యూస్.
అమ్మ లేనప్పుడు పిల్లలు మారాన్ చేస్తారు, నేను తీసుకొచ్చి పెడితే అది తినరు వాళ్ళు. అది తిన్నప్పుడు నాకు అమ్మ కావాలంటారు, లేదంటే తినరు. సరే నేను మ్యాజిక్ క్రియేట్ చేసి అమ్మని కా ఆ కాసేపు వీళ్ళు తిన తినే వరకు నేను మ్యాజిక్ చేసి అమ్మని అక్కడ అలా బొమ్మను చూపిస్తాను అనమాట.
ఇమాజిన్.
వీళ్ళు తిన్ తిన్న వెంటనే తను మాయమైపోతుంది. ఆ వీడియో ఇంకా బాగా వైరల్ అయిపోయింది.
మీకు ఐడియాస్ ఎట్లా వస్తాయి? First of all creative ideas ఎలా వస్తాయి?
అంటే పడుకొని పైకి చూస్తా సార్, అంటే పడుకొని పైకి చూస్తా సార్.
అంటే మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటండి? నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
నెక్స్ట్ అంటే ఏదన్నా కామెడీ షోలో చేయాలని నా కోరిక. బట్ సరే కొత్త షోలు ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు, ఉన్న షోలు ఏం కొద్దిగా కాంపిటీషన్ బాగుంది. బట్ కామెడీ షోలో చేయాలని నా కోరిక, బాగా నాకు ఇంట్రెస్ట్.
అన్న, మీకు యాక్టర్ అవ్వాలని ఉందా, డైరెక్షన్ సైడ్?
లేదు సార్, నాకు కమెడియన్ లాగా అంటే స్క్రిప్ట్ రాసుకుంటూ కామెడీ చేయాలని, నవ్వించాలనే నా కోరిక ఎప్పటికీ.
ఓకే అన్న.
కామెడీ ట్రాక్స్ మీరు రాసుకుంటారా మరి?
నేనే
అన్న, మీరు జబర్దస్త్ చూస్తున్నారా మీరు?
మరి మీ సబ్స్క్రై మీ సబ్స్క్రైబర్కి ఏం చెప్తారు?
చూస్తాను సార్.
అండ్ జబర్దస్త్లో మీకు నచ్చిన కంటెస్టెంట్స్
జబర్దస్త్లో నాకు నచ్చిన కమెడియన్ గెటప్ సీన్ అన్న కమెడియన్.
అంటే కంటెస్టెంట్ జబర్దస్త్ అన్న, సారీ, బిగ్ బాస్ చూస్తున్నారా?
బిగ్ బాస్ నిజంగా చెప్పాలంటే నాకు అంతగా ఆ ఆట చూడడం, అందులో అసలు ఏంటంటే డీటెయిల్స్ కూడా తెలియవు.
అంటే టైం లేక చూడట్లేదు.
బట్ చూస్తాను యావరేజ్గా, వివరాలు తెలియవు దానికి దాని గురించి.
మీది ఎక్కడ, ఏ ఊరు అసలు మీది? Proper proper Guntur.
Guntur Guntur Guntur.
Thank you.
Thank you అన్న, thank you అన్న.